తాళ్ళరేవు మండలం గాడిమొగ గ్రామ చినవలసలలో వైఎస్ఆర్సీపీ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకంగా రచ్చబండ కోటి సంతకాల సేకరణ సభ పార్టీ అధ్యక్షుడు కాదా గోవింద్ కుమార్ అధ్యక్షతన గ్రామ దేవత శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆలయ ఆవరణంలో జరిగింది. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం గాడిమొగ గ్రామం చినవలసలలో వైఎస్ఆర్సీపీ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకంగా రచ్చబండ కోటి సంతకాల సేకరణ సభ పార్టీ అధ్యక్షుడు కాదా గోవింద్ కుమార్ అధ్యక్షతన గ్రామ దేవత శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆలయ ఆవరణంలో జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ శాసనసభ్యులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్, రాష్ట్ర సీఈసీ సభ్యుడు పితాని బాలకృష్ణ, పరిశీలకుడు చెల్లుబోయిన శ్రీనివాస్, కాశీ మునికుమారి, ఢిల్లీ నారాయణ, ఉంగరాల సంతోష్, అంకాడి అంజిబాబు, పోతాబత్తుల నూకరాజు, కొక్కిరిగడ్డ లోకేష్, రేకాడి నరసింహమూర్తి, కామేశ్వరరావులు పాల్గొన్నారు.
గ్రామం వచ్చి ఇవాళ రచ్చబండ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి మీరందరూ కూడా పనులు అయ్యి మానేసి ఇవాళ ఈ కార్యక్రమంలో భాగస్వామి అయినందుకు మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. అంటే మీకు చేయగలిగాడు. అదే విధంగా ఇవాళ ఉన్న ఈ కూటమి ప్రభుత్వం 2 సంవత్సరాలు అయింది వచ్చి మీ వరకు ఎంత ఖర్చు పెట్టారు అన్నది మీ అందరికీ తెలుసు. ఖర్చు పెట్టారమ్మా? ఎవరు బాగా చేశారు? సతీష్ కుమార్ గారు బాగా చేశారా? బుచ్చిబాబు బాగా చేస్తున్నారా? మీ సతీష్ కుమార్ గారు కాబట్టి మీ మత్స్యకార సోదరి సోదరిమణులకి అందరికీ ఆయిల్ కంపెనీలు మెడలు వంచి ఇవాళ ఇన్ని కోట్లాది రూపాయలు ఇవాళ మీ అందరికీ దరి చేర్చారంటే అది మీ నాయకుడికున్న చిత్తశుద్ధి. అదే ఆ నాయకులకి, ఈ కూటమి నాయకులకి అటువంటిది ఏమి ఉండదు. మీరందరూ కూడా ఎవరు కూడా ఇటువంటి మాటలు నమ్మకండి. ఈరోజు మన జగనన్న ముఖ్యమంత్రిగా ఉండుంటే ఇవాళ మీ అక్క చెల్లెమ్మలందరి ఖాతాల్లో సంవత్సరానికి అది అక్కడక్కడక్కడ అందరికీ అందరూ చెప్ప అక్కడక్కడ ఇచ్చారు తప్ప అందరికీ ఇవ్వలేదు, అంతే కదమ్మా.
వైఎస్ఆర్ పార్టీ శ్రేణులందరూ కూడా చక్కటి మీటింగ్ ఏర్పాటు చేసిన అక్క చెల్లెమ్మలకు అలాగే అన్నదమ్ములందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, మరి సభ ఎందుకు ఏర్పాటు చేసామంటే ఇంకా ఎలక్షన్ మనకి ఇంకా 3.5 సంవత్సరాలు, అంటే 3.5 సంవత్సరాలు ఉంది. మనకి రేపే ఎలక్షన్ వచ్చినట్టుగా ఉంది. ఎందుకంటే మరి రచ్చబండ కార్యక్రమంలో ప్రతి చోట కూడా చాలా ప్రజల నుంచి విశేషమైన స్పందన. ఇవాళ మార్నింగ్ మా పల్లంకూరులో ఈ రచ్చబండ కార్యక్రమం చేయడం జరిగింది. అక్కడ కూడా చక్కగా జరిగింది. ఈ రచ్చబండ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే మనకి 17 మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మనకు కేటాయించడం జరిగింది. ముఖ్యంగా మెడికల్ కాలేజీలు ప్లస్ మన ఆరోగ్యం బాగోకపోతే కార్పొరేట్ స్థాయి వైద్యం అందించాలని ఒక్క మంచి సదుద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు మరి హాస్పిటల్, మెడికల్ కాలేజీ రెండు అనుసంధానంగా ఉంటాయన్నమాట. మన పిల్లలు మెడికల్ చదువుకోవడానికి, డాక్టర్లుగా తయారవడానికి, అలాగే మనం కార్పొరేట్ స్థాయి వైద్యం చేయించుకోవడానికి ఆ మహనీయుడు ఈ పెట్టిన ఈ 17 కాలేజీలు కూడా ఈ ఉమ్మడి ప్రభుత్వం ప్రైవేటీకరణ అంటే పీపీపీ పద్ధతుల్లో వాళ్ళ ప్రైవేటు సంస్థలకి, ప్రైవేట్ సంస్థలు అంటే ఎవరు ఉండవు, వాళ్ళ బినామీలు, చంద్రబాబు నాయుడు గారి బినామీలకి కాలేజీలు కట్టబెట్టి మన పేద బడుగు బలహీన వర్గాలని మరి సర్వనాశనం చేయాలనే ఉద్దేశంతో అతను ఆ నిర్ణయం తీసుకున్నాడు.
చాలా సంతోషం మిమ్మల్ని అందరినీ నేను కలుసుకోవడం. చాలా సందర్భాల్లో రే బాబు నువ్వేదో పక్కన అనిపిస్తుంది ఒక్కొక్క సందర్భంలో, అంటే మనసుకు బాధ కలిగినప్పుడు. నిజాయితీగా మనం 10 మందికి మంచి చేస్తున్నప్పుడు ఆ మంచి గుర్తింపు లేదనే భావన వచ్చిందనుకో మాకు కొంచెం బాధ అనిపిస్తుంది, ఎక్కడో నొచ్చుకుంటుంది. ఎందుకు ఇంత అవసరమా, భార్య పిల్లలకి సమయం కేటాయించకుండా ఆరోగ్యాలు పాడు చేసుకుని ఆస్తులు పాడు చేసుకుని ఇవన్నీ మనకు అవసరమా అని అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. కానీ ఒక్కొక్కసారి మిమ్మల్ని అందరినీ చూసినప్పుడు దేవుడు ఇంతమంది కుటుంబాన్ని, ఇంతమంది పొన్నాడ సతీష్ నా మనిషి, పొన్నాడ సతీష్ నా బిడ్డ, పొన్నాడ సతీష్ నా అన్న, నా తమ్ముడను, నా బిడ్డను అనుకుంటారు చూసారా. ఇదేంటి భగవంతుడు ఇచ్చిన ఒక గొప్ప అవకాశం నాకు, అంతేనా? భగవంతుడు ఇచ్చిన గొప్ప కుటుంబం ఇదంతా కూడా. నేను 3 సందర్భాల్లో రాజకీయాల నుంచి వదిలి వెళ్ళిపోదాం అనుకున్నాను. నేను వాస్తవంగా యథార్థంగా అమ్మ సాక్షిగా చెప్తున్నాను. నేను ఒకటి, నా బిడ్డకు యాక్సిడెంట్ అయినప్పుడు ఏంటి భగవంతుడా ఎన్ని వేల మందికి నా చేతుల మీదుగా మంచి చేస్తున్నానే, నాకెందుకు ఇది జరిగింది అని చెప్పి. కానీ మీ అందరి ఆశీస్సులు కావచ్చు, మీ అందరి ప్రేమ కావచ్చు, నా బిడ్డ తిరిగి నడుస్తున్నాడు. అయిపోయింది అది. మళ్ళీ కొనసాగుతూ వచ్చారు. మన ఇల్లు అంటించేశారు. నేను నా భార్య ఇంట్లో ఉండగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పేరు నేను ప్రతిపాదించానని చెప్పి మన ఇల్లు అంటించేశారు. ఆ టైంలో నేను నా భార్య ఇంట్లో ఉండిపోయాం. కింద ఫ్లోర్ అంతా అంటుకుపోయింది, పైన నేనున్నాను. తలుపులు బద్దలు కొట్టి నన్ను నా భార్యని పోలీసులు తీసుకొచ్చారు. అప్పుడు నా భార్య అన్న మాట ఏంటంటే, మనకి ఈ పరిస్థితి ఎందుకు అసలు, ప్రజలకు మంచి చేస్తూ ఉన్నాం, ఎవరు అడిగితే అలా సాయం చేస్తూ ఉన్నాం, ఇవాళ మన ప్రాణం మీదకి ఎందుకు తెచ్చుకున్నాం, మనకు అవసరమా ఇది, వద్దు, ఇంక మనకి రాజకీయాలు వద్దు అని అనుకున్నాం. అమ్మ కూడా ఉంది, నీకెందుకు వచ్చింది బాధ, ఎందుకు వచ్చింది, వద్దు వదిలేద్దాం మనం. ఎందుకంటే నా భార్య నేను బాత్రూంలో దాక్కున్నాం. 500 మంది రాళ్లతో మన ఇంటి మీద దాడి చేసి పెట్రోల్ పోసి ఇల్లు అంటించేస్తే రెండో అంతస్తులో మేము బాత్రూంలో దాక్కున్న పరిస్థితి. ఈ పరిస్థితి మనకు అవసరమా, ఎందుకు వచ్చింది, వద్దు అని అనుకున్నాం. మనం నన్ను ప్రాణంతో మళ్ళీ నిలబెట్టింది. మళ్ళీ కొనసాగుతూ వచ్చాను నేను రాజకీయాల్లో.
మూడవది కూడా మనం ఓటమి చెందుతామని అనుకోలేదు. ఎందుకనంటే మనం చేయగలిగిన మంచి చేసాం, ఎవ్వరికీ కూడా వద్దు లేదు అనే మాట లేకుండా చేశాను నేను. చాలామంది మన నాయకులే, వీళ్ళు మనకి ఎప్పుడూ మారరు, మీతో ఎప్పుడూ ప్రయాణం చేయరు, వీళ్ళకి ఎందుకు మీరు ఇస్తున్నారు అని అంటే, లేదు లేదు లేదు, ఏదో ఒక మూల వాడిలో పరివర్తన వస్తుంది, వాడిలో మార్పు వస్తుందని చెప్పి నేను అవకాశం ఉన్నా సరే, నేను కావాలంటే నాకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళ పేర్లు ఏరే ఇచ్చి నేను, కానీ ఆ తప్పు నేను చేయలే. వాళ్ళలో పరివర్తన వస్తుంది, మార్పు వస్తుంది అని చెప్పి ఆశించాను. కానీ దురదృష్టం మారలేదు. మారారా? మారితే మనం ఎక్కడెందుకు ఉంటాము? మారలేదు. నిజంగా అప్పుడు కూడా అనిపించింది, సరే ఎందుకు వచ్చింది, ఇంత చేశాను నేను, నిజాయితీగా చేశా, ఎవ్వరికి కూడా తల వంచకుండా కంపెనీ వాళ్ళ మెడలుంచాను నేను. ఇవాళ మీకు ఒక్కటే చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు నా మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని నేను నిలబెడుతూ జగన్మోహన్ రెడ్డి గారి ప్రోత్సాహంతో, ఆయన ప్రోద్బల్యంతో మీ అందరికీ డబ్బు తెచ్చారంటే అంత ఆషామాషి విషయం కాదు. ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చింది, ఇవాళ ఏదో 6 నెలలకు డబ్బు ఇచ్చానని అంటున్నారు. అది మన టైంలో వచ్చిందే డబ్బు. నేను అనౌన్స్ కూడా చేశాను. నేను ఆ రోజు ఆఖరి మీటింగ్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు, ఫలానా జూలై నెలలో మీకు మళ్ళీ ఇంకొక వాయిదా ఇస్తానని చెప్పి నేను చెప్పాను. అది ఆఖరి వాయిదా కూడా కాదని చెప్పాను నేను, మళ్ళీ ఇంకొక వాయిదా ఇస్తానని కూడా చెప్పాను. కానీ కూడా 6 నెలల మాట అలా ఉంచు, దాంట్లో మళ్ళీ ఒక 15 నెలలు 15 రోజులు కోతేసి 5 నెలల 14 రోజులకి డబ్బేసి చేతులు దులిపేసుకున్నారు.